Hi friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో మా పెరట్లో కాసిన చుక్క కూరని చూపించబోతున్నాను. చుక్క కూరని ఎందుకు చూపించబోతున్నావు, ఏం కర్రీ చేయబోతున్నావు అని అనుకుంటున్నారా? ఈరోజు నేను చుక్కకూర పప్పు చేసి మీకు చూపించబోతున్నాను. చుక్కకూరతో మనమైతే చాలా రకాలు చేసుకోవచ్చు ఫ్రెండ్స్. నేనైతే ఈరోజు చుక్కకూర పప్పుని చేయబోతున్నాను. ఈరోజు ఫస్ట్ మనం చుక్కకూర పప్పు చూద్దాం. తర్వాత ఇంకా ఎప్పుడూ కాస్తూనే ఉంటుంది కాబట్టి ఆకుకూర చాలా రకాలు చూపిస్తాను ముందు ముందు వీడియోస్లో. ఈరోజు అయితే మనం చుక్కకూర పప్పుని చూసేద్దాం. నేను కొన్న చుక్కకూర కాకుండా పెరట్లో చుక్కకూరని కోసుకుంటున్నాను. మొన్ననే వేసాం, బాగా ఫస్ట్ టైం కోస్తున్నాను ఫ్రెండ్స్ నేనైతే. చూసారా ఎంత ఫ్రెష్గా కనిపిస్తుందో ఆకుకూర, చూసారా ఎంత ఫ్రెష్గా ఉందో. ఇట్లా మనం పండించిన, మన పెరట్లో పండించుకున్న ఆకుకూరల్ని కనుక తిన్నామంటే చాలా ఆరోగ్యం. ఎందుకంటే మనం ఏ మందు వేయం కాబట్టి మనకు చాలా ఆరోగ్యం ఫ్రెండ్స్. మనం కొనుక్కున్న వాటిల్లో మందులు వేస్తారు కాబట్టి వాళ్ళు పురుగు అది రాకుండా ఉండడానికి కొంచెం మందులు పడతాయి. దీనికైతే మనం మందులు వేయం కాబట్టి ఇంకా ఆరోగ్యం అన్నమాట. చిన్నాకే కదా ఎందుకు కోస్తున్నాం అనుకుంటున్నారా? చిన్నాకప్పుడే కోస్తేనే పురుగు అనేది పడకుండా ఉండిద్ది. ఫస్ట్ టైం కదా, ఆకు కొంచెం పెద్దదయ్యాక కోస్తే పురుగు పడిద్ది ఫ్రెండ్స్. అందుకని నేను మీడియం సైజులో ఉన్నప్పుడు ఆకుని కోసేసుకున్నాను. మనం ఈ ఆకంతా కోసుకుని రెడీగా పెట్టుకుని ఒక గిన్నెలో వేసుకుని పెట్టుకోవాలి. నేను ఎందుకు గిన్నెలో వేసుకుని మళ్ళీ గేట్ చేస్తున్నానంటే ఇందులో మనం కోసేటప్పుడు నాకు పచ్చిగడ్డి అవి మధ్యలో వచ్చినాయి ఫ్రెండ్స్. నేను అందుకని చూసారా వాటిని వేరేసి పక్కన వేసుకుంటున్నాను. ఫ్రెష్గా ఉండాలి కదా ఏదైనా మనం చేసే పని, అందుకని నేను పక్కన వేసుకొని గేడింగ్ చేస్తున్నాను చూడండి. అలా మీరు కూడా పెరట్లోదైతే అట్లా చేసుకోండి నేను చేసినట్లు. ఇప్పుడు నేను చేస్తున్నప్పుడు కొన్ని పురుగులు వచ్చినాయి ఫ్రెండ్స్, చూసారా? పచ్చ పురుగులు కనిపిస్తున్నాయా మీకు వీడియోలో? అసలు ఎలా ఉన్నాయో చూసారా? చిన్న ఆకుకే పచ్చ పచ్చ పురుగులు వచ్చినాయి. అసలు నేను ఆశ్చర్యపోయాను, వీటి వల్లే తెగుళ్ళు ఇవన్నీ వస్తున్నాయి అని చెప్పి. మందులు వేయకపోతే అలాగే ఉండిద్ది ఫ్రెండ్స్. మందులు వేసామనుకోండి మనకి మంచిగా చక్కగా ఆకు అనేది కనిపించింది. మనం కొనుక్కునేప్పుడు మందు లేకపోతే ఆకు అనేది ఇలా ఉండిద్ది. కాకపోతే అవి తినకూడదు ఫ్రెండ్స్, ఇవి తినొచ్చు, ఇవి తినాలి. నేను అందుకని పురుగులు వచ్చినవి చూసి పక్కన పెట్టి వాటిని పడేసేసి నేను ఫ్రెష్గా ఉన్నవి వెనకాల కూడా చూస్తున్నాను. వెనకాల కూడా చూసి పురుగుంటే తీసి పడేస్తున్నాను. మీరు కూడా అలానే చేసుకోండి. శుభ్రంగా కేడింగ్ చేసేసిన తర్వాత వాటర్లో వేసుకుని ఒక బకెట్లో వేసుకుని 2-3 సార్లు కడుక్కొని ఒక గిన్నెలోకి యాడ్ చేసుకున్నాను ఆకుకూరంతా.
ఇప్పుడు దీనికోసం మనం 2 ఉల్లిపాయలని తీసుకోవాలి. ఒక టమోటాని తీసుకున్నాను. మీ ఇష్టం, టమోటాని మీ ఇష్టం ఉంటే తీసుకోండి, లేకపోతే లేదు ఫ్రెండ్స్. నేనైతే ఒక టమోటాని తీసుకున్నాను. 2 ఉల్లిపాయలను తీసుకుని 2 పచ్చిమిరపకాయలను తీసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం కందిపప్పు రెడీగా చేసుకోవాలి కదా. కందిపప్పుని 2 టీ గ్లాసుల కందిపప్పుని ఒక కుక్కర్లో వేసి బాగా కడుక్కొని నీట్గా శుభ్రంగా కడిగేసుకున్న తర్వాత 2-3 సార్లు ఇప్పుడు ఇందులోకి సరిపడా వాటర్ని యాడ్ చేసుకోండి. సరిపడా వాటర్ని యాడ్ చేసుకుని ఒక అరగంట పక్కన ఉంచుకోండి. మీకు టైం ఉంటే ఉంచుకోండి, టైం లేకపోతే అవసరం లేదు. నాకు టైం ఉంది కాబట్టి ఆకుకూర కట్ చేయడానికి నేనైతే ఒక 15 నిమిషాలు పక్కన ఉంచుకున్నాను. వాటర్ను పోసుకుని పక్కన ఉంచేసుకోండి. ఇప్పుడు నేను ఇందాక చెప్పిన విధంగా 2 ఉల్లిపాయలని, ఒక టమోటాని, 2-3 పచ్చిమిరపకాయలని తీసుకుని పక్కన పెట్టుకున్నాను కదా. వాటిని చిన్న చిన్న ముక్కలుగా మీకు వీలైన విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన ఉంచుకోండి. టమోటాని, ఉల్లిపాయలని, పచ్చిమిరపకాయలని మూడింటిని కట్ చేసుకుని కుక్కర్లో వేసేసుకోండి. డైరెక్ట్గా కుక్కర్లో వేసేసుకోండి. ఇప్పుడు ముందుగా మనం కడిగి పెట్టుకున్న ఫ్రెష్ ఆకుకూర చుక్కకూరని కట్ చేసుకుంటున్నాను. కట్ చేసుకుని దీనిని కూడా కుక్కర్లో వేసేసుకోండి. ఆకుకూర ఎక్కువ పెట్టుకోండి ఫ్రెండ్స్, ఒంటికి మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. పప్పు తక్కువ పెట్టుకుని ఆకుకూర ఎక్కువ పెట్టుకోండి ఎప్పుడైనా కూడా, ఓకేనా? ముందుగా మనం కట్ చేసుకొని పెట్టుకున్న ఆకుకూరని కూడా కుక్కర్లోకి వేసుకున్న తర్వాత ఇప్పుడు తగినంత ఉప్పుని, నేనైతే కళ్ళుప్పుని వేసుకుంటున్నాను. కొంతమంది లాస్ట్లో వేసుకుంటారు పప్పుకి ఉప్పుని, నేనైతే ఇప్పుడే వేసుకున్నాను. ఈ పప్పుకి కారాన్ని కూడా యాడ్ చేసుకున్నాను. కారానికి ఇక్కడ ఒక టిప్ చెప్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు తగినంత పసుపుని కూడా వేసుకోండి. కారానికి చాలామందికి కారంలో ముందుగా మనం వాటర్ పోసుకుని కారం వేస్తే వాటర్ అనేవి పైకి వచ్చేస్తాయి ఫ్రెండ్స్. అందుకని ముందుగా కారం వేసుకుని తర్వాత వాటర్ పోసారంటే వాటర్ అనేవి పైకి రావు. కారం వాటరు కుక్కర్ అంతా పాడు కాదు, ఓకేనా? ఈ టిప్ మర్చిపోవద్దు ప్లీజ్, ఖచ్చితంగా పాటించండి, మీరు సక్సెస్ అవుతారు ఈ టిప్లో మాత్రం, ఓకే? ఇప్పుడు మనం చుక్కకూర పప్పు వండుతున్నాం కాబట్టి ఇందులోకి చుక్కకూర పుల్లగా ఉండిద్ది కాబట్టి చాలామంది చింతపండు అవసరం లేదనుకుంటారు. కొంచెం చింతపండు పెట్టుకోండి ఫ్రెండ్స్, కొంచెం చింతపండు పెట్టుకుంటే చాలా మంచిది. ఇప్పుడు కొంచెం వాటర్ పోసుకుంటున్నాను కదా, మీరు కూడా వాటర్ పోసుకోండి. పప్పుకు తగినంత వాటర్ని పోసుకోండి యాడ్ చేసుకుని. ఇప్పుడు మనం కుక్కర్ మూత పెట్టేసుకుందాం.
కుక్కర్ మూత పెట్టేసుకుని స్టవ్ మీదకి ఎక్కించుకుని 6 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. చూసారా ఎంత మెత్తగా ఉడికిపోయిందో. పప్పు అనేది చాలా తక్కువ ఉండాలి ఫ్రెండ్స్, ఆకుకూర అనేది ఎక్కువ ఉండాలి, అప్పుడే మన వంటికి కూడా మంచిదనమాట. చూసారా నేను ఎలా వండుకున్నాను, అలా వండుకోండి మీరు కూడా, చాలా బాగుండిద్ది. ఇప్పుడు నా అసలు పప్పు మెదపకుండానే మెత్తగా అయిపోయింది. నేను ఇంకా కొంచెం మెదుపుకుంటున్నాను. మెదుపుకోండి, బాగా మెదుపుకుంటే పప్పు మెత్తగా వచ్చిద్ది. పప్పు గుత్తితో మెదుపుకుంటున్నాను, మీరు ఎలా అయినా మెదుపుకోవచ్చు. గుంటగరిట మెదుపుకున్నా కూడా మెదిగిపోయిద్ది ఫ్రెండ్స్, ఊరినే మెదిగిపోయిద్ది గుంటగరిటతో కూడా. మీరు పప్పు కొత్తితో ఉంటే పప్పు కొత్తితో మెదుపుకోండి, లేదా లేదు అనుకుంటే గుంటగరిటతోనే మెదుపుకోండి. ఇప్పుడు ఈ పప్పుకి తాలింపు కోసం బాండీ పెట్టుకుని బాండీలో తాలింపుకు తగిన ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకున్న తర్వాత నేను జీలకర్ర, పచ్చి శనగపప్పు, ఆవాలు, తాలింపు దినుసులన్నీ యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు 2-3 ఎండు మిరపకాయలను కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు 4 చిల్లుపాయల్ని తొక్కుని ఇందులోకి యాడ్ చేసుకోండి. కచ్చాపిచ్చిగా తొక్కుకోండి, మరీ చిన్న చిన్న ముక్కల్లాగా చేసుకోకండి. కచ్చాపిచ్చిగా తొక్కుకొని ఇందులోకి యాడ్ చేసుకోండి. కరివేపాకును కూడా వేసుకోండి. నేను సింగిల్గా కెమెరా పట్టుకోవడం వల్ల కొంచెం బ్రేక్ అయ్యి అలా వెళ్తుంది, ఆ చిటపటాన్ని నా మీద పడుతుంది ఆ కరివేపాకు అంతా. మీరైతే వీలుంటే మీరు మంచిగా వేసుకోండి. ఇప్పుడు పప్పులోకి యాడ్ చేసేసుకుంటున్నాను. ఆ పప్పుని చూస్తుంటే ఎంత నోరూరుతుందో ఫ్రెండ్స్. వేడి వేడి అన్నంలో ఈ చుక్కకూర పప్పు కనుక వేసుకుని తింటే ఉండిద్ది, హా చాలా బాగుండిద్ది ఫ్రెండ్స్. చూసారా, చూస్తుంటే ఎలా నోరూరుతుందో. మీరు కూడా ఒక్కసారి మీ ఇంట్లో మీకు నార్మల్గా అమ్మే వాళ్ళు ఇచ్చినా కూడా ఆ వాటి చుక్కకూర అన్న కొనుక్కుని నేను చూపించిన విధంగా మీ ఇంట్లో చుక్కకూర పప్పు చేసుకున్నారంటే చాలా టేస్టీగా ఉండిద్ది.
నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే. బాయ్.